Hello friends, Indian Railways నుంచి కొత్త రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. ఇది సెక్షన్ కంట్రోలర్ పోస్ట్స్ గురించి. ఈ వీడియోలో ఎలిజిబిలిటీ, ఎగ్జామ్ ప్రాసెస్, డేట్స్ గురించి చెప్తాను. సో మన ఛానల్ ఫాలో చేసి సబ్స్క్రైబ్ కొట్టండి. సో పోస్ట్ పేరు వచ్చేసి సెక్షన్ కంట్రోలర్. మొత్తం పోస్టులు మనకి త్రీ సిక్స్టీ ఎయిట్ ఉన్నాయి. త్రీ సిక్స్టీ ఎయిట్ పోస్టులు ఉన్నాయి. శాలరీ వచ్చేసి మీకు బేసిక్ పే ముప్పై ఐదు వేల నాలుగు వందలు అయితే ఉంటుంది. సో అన్నీ కలుపుకొని మీకు ఒక సెవెంటీ థౌజండ్ వరకు ఉండొచ్చు salary. And seventh C P C level six అండి. సో దీని ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే ఏదైనా డిగ్రీ పూర్తి చేసిన వారు అప్లై చేయొచ్చు. ఫైనల్ ఇయర్ డిగ్రీ చదువుతున్న వాళ్ళు దీనికి not eligible. వయసు ఇరవై నుంచి ముప్పై మూడు ఏళ్ళు ఉండాలి. ఏజ్ రిలాక్సేషన్స్ వచ్చి ఓబీసీకి త్రీ ఇయర్స్ ప్లస్ అండి, ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్, పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి పది నుంచి పదిహేను సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ ఉంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఏజ్ రిలాక్సేషన్స్ ట్వంటీ నుంచి థర్టీ త్రీ వరకు ఉంది. మీకు బిఫోర్ this date ఉండాలి. You're and ఈడబ్ల్యూఎస్టీఎస్కి, ఓబీసీ నాన్ క్రిమినల్కి నైన్టీన్ నైంటీకి ఏజ్ అయితే ఫాలో అవ్వాలి. సో అలాగే ఎస్సీ ఎస్టీ మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, ఓబీసీకి త్రీ ఇయర్స్ రిలాక్సేషన్, ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్, ఎక్స్ సర్వీస్ మెన్కి త్రీ ఇయర్స్. ఓకే, సో మనకి ఎగ్జామినేషన్ ఫీజు వచ్చి ఫైవ్ హండ్రెడ్ అండి. మీకు ఎగ్జామ్ రాసిన తర్వాత అయితే ఫోర్ హండ్రెడ్ రిటర్న్ వస్తుంది. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి టూ ఫిఫ్టీ రూపీస్. ఎగ్జామ్ రాసిన తర్వాత టూ ఫిఫ్టీ రూపీస్ మొత్తం కూడా రిఫండ్ అవుతాయి మీకు అకౌంట్కి. మీరు అకౌంట్ డబ్బులు అనేది ఆన్లైన్ పేమెంట్ చేయాలి, మోడ్ ఆఫ్ పేమెంట్. మనకి ఫైనల్ డేట్స్ వచ్చేసి అప్లికేషన్ స్టార్ట్ డేట్ మనకి నైన్త్ మంత్ ఫిఫ్టీన్త్ నుంచి స్టార్ట్ అయింది అప్లికేషన్స్. సో ఇక్కడ సిక్స్టీన్త్ టెన్.
నుంచి అప్లికేషన్స్ తీసుకుంటున్నారండి. మనకి పదహారు పది లాస్ట్. మీకు ఏవైనా కరెక్షన్స్ ఉంటే సెవెంటీన్త్ నుంచి ట్వంటీ సిక్స్త్ వరకు అలా చేస్తారు. సో ఎగ్జామ్ ప్రాసెస్ గురించి చూసుకున్నట్లయితే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది, సెవెంటీ పర్సెంట్ weightage. అలాగే aptitude test thirty percent weightage. Exams తర్వాత క్వాలిఫికేషన్ క్వాలిఫై అయిన తర్వాత మీకు Document Verification ఉంటుంది, మెడికల్ టెస్ట్ ఉంటుంది. మీకు ప్రతి మూడు తప్పు సమాధానాలకి ఒక రైట్ అయింది పోతుంది, Negative Marking ఉంది. సో దీనికి మెడికల్ స్టాండర్డ్స్ కూడా ఉన్నాయండి. మీకు మెడికల్ స్టాండర్డ్స్ వచ్చేసి A two కేటగిరీ అంటే కంటి చూపు, కలర్ విజన్, నైట్ విజన్ చాలా స్ట్రిక్ట్గా చూస్తారు. లాసిక్ సర్జరీ చేసుకున్న వారు అనర్హులు. మీకు కంటికి ఏదైనా సర్జరీ జరిగితే మీరు ఈ పోస్ట్కి అయితే పనికి రారు. సో ఆల్మోస్ట్ అందరూ అప్లై చేసుకోవచ్చండి, ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్ కాబట్టి. అప్లికేషన్ ప్రాసెస్ నెక్స్ట్ వీడియోలో స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. సిలబస్ చూసుకుందాం. ఫస్ట్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. Total one twenty minutes, total hundred questions ఉంటాయి. Negative Marking ఉంది, one by third negative marking. C B T test syllabus analytical and mathematical capability, number system, ratio and proportions. So మీరు చూసుకోవచ్చు ఇక్కడ averages, percentages, profit and losses అన్నీ ఉన్నాయి. Data analysis and interpretation, multi source data analysis, examination analysis, next logical capability, logical reasoning, reading comprehension, తర్వాత మెంటల్ రీజనింగ్ ఉంటుంది. సెక్షన్ వైజ్ ఎలా ఉంటుంది మార్కులు అంటే అనలిటికల్ అండ్ మ్యాథమెటికల్ క్యాపబిలిటీకి సిక్స్టీ మార్క్స్, లాజికల్ క్యాపబిలిటీకి twenty marks, mental reasoning twenty marks, total hundred marks అండి. ఎగ్జామ్ డ్యూరేషన్ వచ్చేసి వన్ ట్వంటీ మినిట్స్ అంటే టూ అవర్స్ ఉంటుంది. ఇక్కడ minimum percentage of qualifying marks ఇచ్చాడు ఎలిజిబిలిటీ క్రైటీరియా. యూఆర్కి forty percent, E W S forty percent, O B C non creamy layer అయితే థర్టీ పర్సెంట్, ఎస్సీకి థర్టీ పర్సెంట్, ఎస్టీకి ట్వంటీ పర్సెంట్ ఇచ్చాడు. నెక్స్ట్ Document Verification, నార్మలైజేషన్ ఉంటుందండి. సెంట్రలైజ్డ్ నార్మలైజేషన్ అయితే అప్లై చేస్తారు. వివిధ రకాల షిఫ్ట్లో మీకు ఎగ్జామ్ జరుగుతుంది కాబట్టి నార్మలైజేషన్ అప్లై చేస్తారు.
మీకు ఇంకా how to apply application process అనేది నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. Do follow our channel. Bye guys.